ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. రేపే మాఘ పౌర్ణమి సామాన్యమైనది కాదు. గుమ్మానికి ఈ పువ్వు కడితే జీవితాంతం మీ ఇంట్లో ధనవర్షమే, లక్ష్మీదేవి కటాక్షం మీకు ఎప్పుడు కూడా ఉంటుంది. ఫిబ్రవరి పన్నెండు బుధవారం రోజున మాఘ పౌర్ణమి వచ్చింది. ఈ పౌర్ణమి సామాన్యమైనది కాదు, ఎంతో శక్తివంతమైనది, పవిత్రమైనది. మాఘమాసంలో స్నానానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. భక్తితో స్నానాలు చేస్తే మీరు తెలుసో తెలియక చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అని పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఇలా మాఘమాసం అంతా స్నానం చేయలేని వారు ఒక్క మాఘ పౌర్ణమి రోజున మీకు దగ్గరలో ఉన్న నదుల్లో కానీ, చెరువులలో కానీ, బావి దగ్గరలో కానీ ఉదయాన్నే స్నానం చేస్తే చాలు. ఈ మాఘమాసం అంతా కూడా స్నానం చేసిన ఫలితం మీకు వస్తుంది. అంతేకాదు, ఈ రోజు సముద్ర స్నానం చేస్తే దీనికి వెయ్యి రెట్లు ఎక్కువ ఫలితం వస్తుంది. అంత మహాశక్తి ఈ మాఘ పౌర్ణమికి ఉంటుంది. అందుకే దీనిని మహాయోగి అని కూడా అంటారు. కాబట్టి ఈ రోజు మీకు వీలు ఉంటే సముద్ర స్నానం చేయండి. లేదంటే మీకు దగ్గరలో ఉన్న నదులలో కానీ, చెరువుల వద్ద కానీ, బావుల వద్ద కానీ స్నానం చేయండి. ఆ తర్వాత మీకున్న సకల దరిద్రాలు తొలగిపోతాయి. అంతేకాదు, ఈ మాఘ పౌర్ణమి కుంభమేళ సమయంలో రావడం అదృష్టం కనుక కుదిరిన వారు ఈ రోజు కుంభమేళ స్నానం చేస్తే మరీ మంచిది కూడా. తప్పనిసరిగా కుంభమేళకు వెళ్ళవలసిన అవసరం ఏమీ లేదు. మీకు దగ్గరలో ఉన్న నదులు స్నానం చేసినా సరిపోతుంది. అయితే ఎంతో శక్తివంతమైన ఈ మాఘ పౌర్ణమి తిథి రోజున మీరు మర్చిపోకుండా గుమ్మానికి ఈ పువ్వు కడితే చాలండి, జీవితాంతం మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీకు కావాల్సినంత ధనం వస్తుంది. కష్టాలు అనేవి రాకుండా ఉంటాయి. మీకున్న సమస్యలు పోతాయి, బాధలు ఉండవు, ధనం దూసుకొని వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ధనధాన్యాలకు దొరవే ఉండదు. మీ సంపాదన పెరిగి మార్గాలు కూడా మీకు తెలుస్తాయి. ఈ మాఘ పౌర్ణమి రోజు ఈ పువ్వును గుమ్మానికి కట్టడం వలన చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. ఆ ఫలితం చూసి మీరు ఆశ్చర్యపోతారు. అంత చక్కటి ఫలితాలు అయితే వస్తాయండి. మరి ఇంతకీ ఈ పౌర్ణమి రోజున గుమ్మానికి ఏ పువ్వును కట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. ఈ మాఘ పౌర్ణమి అనేదే చాలా శక్తివంతమైనది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు కూడా. ప్రత్యేకంగా ఈ రోజున బియ్యాన్ని దానం చేస్తే మీ జాతకమే మారిపోతుంది. మీకున్న దారిద్రాలు దోషాలు తొలగిపోతాయి. తిండికి బట్టకు లోటు అనేదే రాదు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున బియ్యం దానం చేయండి. ఎవరికి దానం చేయాలి అంటే మీ ఇంటి దగ్గరలో పేదవారు ఉంటారు కదా, అంటే తినడానికి కూడా తిండి లేక బాధపడేవారు ఉంటారు కదా, అలాంటి వారికి మంచి బియ్యాన్ని దానం ఇవ్వండి.
మీ సోమతను బట్టి ఒక కేజీ లేదా రెండు కేజీలు లేదా ఐదు కేజీలు మీరు ఎంత ఇవ్వగలిగితే అంతే ఇవ్వండి. ఈ రోజున ఇలా బియ్యం దానం చేస్తే మీకు ఆర్థిక పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా తీరిపోతాయి. మీకున్న జాతక దోషాలన్నీ కూడా తీరిపోతాయి. మీ జాతకమే మారబోతుంది. అలాగే ఈ మాఘ పౌర్ణమి రోజున ఎవరికి కూడా ఎండు మిరపకాయలను, చింతపండును ఫ్రీగా ఇవ్వకండి. అప్పుగా అడిగిన చేతికి బదులుగా అడిగిన ఈ రోజు మాత్రం ఎండు మిరపకాయలను కానీ ఎవ్వరికి కూడా ఇవ్వవద్దు. ఇలా చేస్తే ఇంట్లోనే లక్ష్మీదేవి కూడా ఉండకుండా వెళ్ళిపోతుంది. మీకు లేనిపోని కష్టాలు వస్తాయి, ఐశ్వర్యం హరించిపోతుంది. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజు ఎండి మిరపకాయలను, చింతపండును మీ చేతితో ఎవరికి కూడా ఇవ్వవద్దు. కోరి కష్టాలు మీరే కొని తెచ్చుకోవద్దు. ఈ మాఘ పౌర్ణమి రోజున గుమ్మానికి ఒక ప్రత్యేకమైన పువ్వును కడితే చాలు, మీకున్న కష్టాలన్నీ కూడా నశించిపోతాయి. ధన సమస్యలన్నీ కూడా పోయి ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. సిద్ధశాస్త్రం చెప్తుంది. అంతేకాదు, ఈ పువ్వును ఇంట్లో గుమ్మానికి కట్టడం వలన ఇంట్లో ఉండే చెడు అంతా కూడా పోతుంది, మంచి అనేది వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఏ పువ్వును ఈ మాఘ పౌర్ణమి రోజున గుమ్మానికి కట్టాలి అంటే బంతి పువ్వులు కట్టాలి. అవును, బంతి పువ్వులు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. బంతి పువ్వులకు మన కష్టాలను, దారిద్రాలను, బాధలను తొలగించే శక్తి కూడా ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఉదయం ఆరు నుండి సాయంత్రం ఆరు గంటల లోపు ఎప్పుడైనా సరే మూడు బంతి పువ్వులను తీసుకుని ఒక ఎర్రటి వస్త్రంలో వెయ్యండి. పసుపు రంగులో ఉండేటువంటి బంతి పువ్వులను తీసుకోండి, ఒక ఎర్రటి క్లాత్లో వేయండి. అంటే ఒక ఎర్రటి జాకెట్ ముక్కను తీసుకొని ఈ పరిహారానికి వాడుకోవచ్చు. ఇలా బంతి పూలు వేసిన తర్వాత ఆ పూల మీద ఒక స్పూను అంత పసుపును చల్లండి. ఆ పసుపును చల్లడం వలన ఆ బంతి పువ్వులకు మరిన్ని అద్భుతమైన శక్తులు వస్తాయి. అలాగే ఒక అర స్పూను ధనియాలు కూడా వేయండి. ధనియాలు కూడా చాలా శక్తివంతమైనవి. ధనియాలు అంటేనే మహాలక్ష్మికి మహాప్రీతి కూడా. ధనియాలకు మన జాతకం మార్చేసే శక్తులు కూడా ఉన్నాయని, మన కష్టాలను, సమస్యను, దారిద్రాలు తొలగించే శక్తులు కూడా ఉన్నాయి. అందుకే ఈ పరిహార శాస్త్రంలో ధనియాలకు ఎంతో ప్రాధాన్యత కలిగి ఉంటుంది. కాబట్టి ఆ వస్త్రంలో ధనియాలను వేయండి. ఆ పైన కొంచెం పచ్చ కర్పూరం కూడా వేయండి. మీ దగ్గర పచ్చ కర్పూరం లేకపోతే మామూలు కర్పూరాన్ని కూడా వేసుకోవచ్చు. కర్పూరం కూడా మంగళకరమైనది, పవిత్రమైన పదార్థం కూడా. కర్పూరంతో ఎటువంటి పరిహారాలు చేసినా హండ్రెడ్ పర్సెంట్ శాతం మీకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది వస్తుంది. మీ కోరికలు నెరవేరుతాయి. కాబట్టి కర్పూరం కూడా వేసిన తర్వాత వీటన్నిటిని కూడా ఒక మూటలాగా కట్టండి. అది ఒక చిన్న మూటలా అవుతుంది. దాన్ని తీసుకుని వెళ్ళి మీ ఇంటి గుమ్మం సింహం ద్వారానికి అంటే ప్రధాన మెయిన్ డోర్కి పైన కట్టుకోండి. అలా కట్టుకోవడం వలన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా రాకుండా కూడా ఉంటుంది. ఇంట్లోనే ఉండే చెడు అంతా కూడా బయటికి పోతుంది. మీ ఇంట్లోనే కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ధన సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది, దుష్టశక్తుల బాధలు పోతాయి, నరదిష్టి నరఘోష కూడా తొలగిపోతుంది. కాబట్టి అందరూ కూడా ఈ మాఘ పౌర్ణమి రోజున గుమ్మానికి ఈ మూటను కట్టుకోండి. కొంతమంది గుమ్మం ముందు స్ఫటిక, కలబంద, గుమ్మడికాయ కట్టి ఉంటారు. అలా గుమ్మం పైన ఆల్రెడీ ఏదో ఒకటి కట్టిన వారైతే ఈ మూట కూడా కడితే బాగుంటుందో లేదో అని అనుకునేవారు ఈ మూటను తీసుకుని వెళ్ళి మీ ఇంటికి రాగానే ఏ కిటికీ అయితే కనిపిస్తుందో ఆ కిటికీ బయట వైపు కూడా కట్టుకోవచ్చు. అది కూడా కుదరని వారు ఈ మూటను తీసుకుని వెళ్ళి మీ ఇంటి బయట గేటుగా అయినా సరే కట్టుకోవచ్చు. ఈ మాఘ పౌర్ణమి రోజున ఇలా బంతి పూలను మూట కట్టి ఆ మూటను గుమ్మానికి కడితే జీవితాంతం మీకు కష్టాలు రాకుండా ఉంటాయి. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మరి ఇలా కట్టిన మూటను ఎప్పుడు తీయాలి అంటే మూడు నెలల తర్వాత తీయాలి. తీసి దానిని పూలను, ధనియాలను, కర్పూరాన్ని ఏదైనా ఒక పచ్చని చెట్టు మొదట్లో పడవేయండి. లేదంటే ఆ మూటను మొత్తాన్ని తీసుకుని వెళ్ళి పారే నదిలో వేయండి. ఇలా ప్రతి మూడు నెలలకు ఒకసారి పౌర్ణమి రోజున సేమ్ ఇలాగే ఈ పరిహారం చేసుకుని మళ్ళీ మూట కట్టుకుని ఇలా ఈ చిన్న చిన్న పరిహారాలు చేస్తే మీ జీవితం అనేది అద్భుతంగా మారుతుంది. మీకు కష్టాలు అనేవి రానే రావు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ శక్తివంతమైన ఈ మాఘ పౌర్ణమి రోజున ఈ పూలను గుమ్మానికి కట్టుకోండి. మీకున్న సకల దరిద్రాలు తొలగించుకొని సకల ఐశ్వర్యాలు పొంది ఆనందంగా హాయిగా జీవించండి. ఈ మాఘ పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. రాత్రి సమయంలో పౌర్ణమి రోజులలో లక్ష్మీదేవి భూలోకం సంచారం చేస్తుంది. ఆ సమయంలో ఎవరైనా సరే సింహం ద్వారానికి ఎడం వైపున దీపాన్ని వెలిగించాలి. లేదా సింహం ద్వారానికి ఎడం వైపున డోర్ పక్కన ఒక రాగి చెంబులో నీటిని పోసి ఆ నీటిలో కొంచెం పసుపు, కుంకుమ, పచ్చ కర్పూరం, ఒక రూపాయి కాయిన్, ఒక ఎర్రటి గులాబీ పువ్వు ఇవన్నీ కూడా ఆ చెంబులో వెయ్యాలి. ఇవన్నీ వేసి ఆ రాగి చెంబును సింహం ద్వారం అంటే మెయిన్ డోర్ పక్కన ఎడం వైపున పెట్టాలి. ఇలా చేయడం వల్ల మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థికంగా కూడా మీకు బాగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆరోగ్యంగా ఉంటారు. కుటుంబంలో ఉండేటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున మేమే చెప్పిన ఈ విధంగా రాగి చెమ్మిని మీ డోర్ పక్కన పెట్టండి. ఆ తర్వాత లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. అలానే ఈ మాఘ పౌర్ణమి రోజున ఒక పదార్థం తింటే చాలు, మీ ఇల్లు దినదినాభివృద్ధి జరుగుతుంది.
మీ ఇల్లు సంవత్సరం అంతా కూడా డబ్బుకు ఎటువంటి లోటు లేకుండా ఉండాలన్నా, మీ ఇల్లు దిన అభివృద్ధి జరగాలి అన్నా ఈ పరిహారం చేస్తే చాలండి. ఒక బౌల్లోకి పెరుగును తీసుకోవాలి. ఆ పెరుగులో కొద్దిగా చక్కెర కలపాలి. చక్కెర కలిపిన తర్వాత దాన్ని మీ ఇష్ట దైవం యొక్క ఫోటో ముందు పెట్టండి. అలా పెట్టి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత మీ యొక్క సమస్యను చెప్పుకోండి. మీ చుట్టూ ఉండే దారిద్రాలు తొలగిపోవాలని మనస్ఫూర్తిగా నమ్మి ఏడుకోండి. మీ చుట్టూ ఉండేటువంటి కష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి రావాలని మీ మనస్ఫూర్తిగా వేడుకోండి. ఆ తర్వాత ఆ పెరుగును తీసుకుని ఇంట్లో ఉండే అందరూ కూడా ప్రసాదంగా స్వీకరించండి. పెరుగు అనేది ఎప్పుడు కూడా ఇంట్లో ఉండాలని శాస్త్రం కూడా చెప్తుంది. పెరుగు అనేది చాలా శక్తివంతమైన పదార్థం కూడా. పెరుగు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కూడా. ఎప్పుడు కూడా ఇంట్లో పెరుగు ఉండడం వల్ల మీ ఇల్లు అనేది ఎప్పుడు కూడా పెరుగుతూనే ఉంటుంది. అలానే ఈ మాఘ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా నల్లటి వస్త్రాలు అస్సలు ధరించకూడదు. అలా ఈ రోజున నలుపు రంగులో ఉండే దుస్తులను కానీ, నూనె కానీ సంబంధించిన వస్తువులను కానీ, చీపురు కానీ ఈ రోజు కొని తెచ్చుకోకూడదు కూడా. ఈ మాఘ పౌర్ణమి రోజున కల్లుప్పును కానీ, పచ్చ కర్పూరం కానీ, యాలకులు కానీ, బెల్లం కానీ, తెల్ల మినుపులు గుళ్ళు కానీ కొని తెచ్చుకోండి. చాలా మంచి ఫలితం అయితే ఉంటాయి. అలాగే ఈ మాఘ పౌర్ణమి రోజున మూగజీవులను హింసించకూడదు. ఈ పౌర్ణమి రోజున మూగజీవులకి ఆహారం పెట్టడం వలన మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే ఎవరినైనా సరే తిట్టడం, కొట్టడం, శాపనార్థాలు పెట్టడం, ఇంట్లో స్త్రీలు ఏడవడం, తలను విరబోసుకుని తిరగడం ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. ఎందుకంటే లక్ష్మీదేవి ఈ మాఘ పౌర్ణమి రోజున భూమిపై సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ తల్లి మన ఇంట్లో అడుగు పెడుతుంది, మనల్ని చక్కగా అభివృద్ధి చేస్తుంది. అందుకే తలను విరబోసుకుని తిరగడం, అలాగే గుమ్మంపై కూర్చోవడం, ఇంటిని చిదరవదరగా ఉంచడం, ఎక్కడ పడితే అక్కడ సామాన్లు వేసి ఉంచడం ఇటువంటి పనులు అస్సలు చేయకూడదు. ఈ మాఘ పౌర్ణమి రోజున నల్లటి వస్త్రాలను ధరిస్తే మీ జీవితంలో శని ఎక్కువగా ఉంటుంది అని పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఈ పౌర్ణమి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా తెలుపు లేదా పసుపు వస్త్రాలు ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది, అదృష్టం కలిసి వస్తుంది. అలానే ఈ మాఘ పౌర్ణమి రోజున దాన ధర్మాలు చేస్తే చాలా మంచిదట. ఆ తర్వాత ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో, ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో తప్పకుండా మీకు మంచి అనేది జరుగుతుంది. దీనికి తోడు ఒక పేదవారికి కడుపు నిండా అన్నం పెట్టినా కూడా చాలా మంచిది.
జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. అపారమైన పుణ్యఫలం సిద్ధిస్తుంది. కోటి జన్మల ఐశ్వర్యంతో పాటు మంచి అభివృద్ధి కూడా మీకు ఉంటుంది అని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున ఎటువంటి చెడు పనులు చేయకుండా మేము చెప్పిన ఈ చిన్న చిన్న పరిహారాలు అలానే మంచి పనులు ఆచరించుకోండి. ఆ తర్వాత లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు అనుగ్రహంతో పొంది ఎటువంటి కష్టాలు లేకుండా మీ కుటుంబంతో ఆనందంగా హాయిగా జీవించండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.